రాష్ట్రంలో రెండు వేల రెండు వందల అరవై స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ పోస్టులను డైరెక్ట్ రిక్రూట్మెంట్ పద్ధతి ద్వారా భర్తీ చేయాలంటూ కర్నూలులో డివైఎఫ్‌ఐ ఆధ్వర్యంలో డిఎస్సీ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రాష్ట్ర అసెంబ్లీలో ఈ తీర్మానాన్ని ఆమోదించాలని మంత్రి లోకేష్ పై ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్లను భర్తీ చేయాలని సుప్రీంకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తే వాటిని పట్టించుకోవడం లేదని డివైఎఫ్‌ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న ఆగ్రహం వ్యక్తం చేశారు. స్పెషల్ ఎడ్యుకేషన్ టీచర్ భర్తీ కోసం జీవో జారీ చేసినా వాటిని అమలు చేయడం లేదని మండిపడ్డారు.
తీర్పును వెంటనే అమలు చేయాలి. సుప్రీంకోర్టు తీర్పును వెంటనే.
ఆ ముందుగా అందరికీ నమస్కారం. నా పేరు జి రామన్న, డివైఎఫ్‌ఐ రాష్ట్ర కార్యదర్శి. దేశవ్యాప్తంగా ప్రత్యేక అవసరాల విద్యార్థుల సంఖ్య లెక్కేసి ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రం దాదాపు ఎనభై ఆరు వేల మంది దివ్యాంగుల విద్యార్థులు అని చెప్పి లెక్కలు తెచ్చి తక్షణం వాళ్ళకు ప్రత్యేకమైన టీచర్లను ఆ భర్తీ చేయాలని చెప్పేసి సుప్రీంకోర్టు ఆర్డర్ వేసింది. ఇందులో భాగంగానే ఏప్రిల్ పదిహేనవ తేదీన రాష్ట్ర కేబినెట్ సమావేశమయ్యి దాదాపు రెండు వేల రెండు వందల అరవై పోస్టులు భర్తీ చేసినట్లు జియో నంబర్ పదమూడును విడుదల చేశారు. కానీ ఇప్పటిదాకా కనీసం దాని మీద సిలబస్ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించలేదు. మేము అడుగుతున్నాం, నిరుద్యోగులు ఈరోజు రాష్ట్రంలో పదిహేను వేల మందికి పైగా ప్రత్యేక ఎడ్యుకేషన్ చూసి చేసిన వాళ్ళు ఉన్నారు. వారందరూ ఈ రోజు సిద్ధంగా ఉన్నారు. వారందరూ కూడా నోటిఫికేషన్, స్పెషల్ డిఎస్సీ నోటిఫికేషన్ వెంటనే విడుదల చేసి ఆ పోస్టు భర్తీ చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికే దాదాపు ఎనభై ఆరు వేల మంది దివ్యాంగులు అంటే బహుశా రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళేం అడగరు కదా, నోరు లేదు కదా, మూవలు కదా అనుకుంటున్నారేమో. ఖబర్దార్, రాష్ట్ర విద్యార్థుల పక్షాన డివైఎఫ్‌ఐ మేము అడుగుతున్నాం, వీళ్ళందరికీ న్యాయం చేసిన బాధ్యత ఇతర విద్యార్థుల కన్నా వీరి మీద ఎక్కువగా ఉంది అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకనే తక్షణమే వీళ్ళకి డిఎస్సీ నోటిఫికేషన్ ఇవ్వాలనేటువంటిది మేము అడుగుతున్నాం. రెండవది, సిలబస్ ప్రకటించాలా, దాని దాని యొక్క విధి విధానాలు ప్రకటించాలా. ఇక మూడవది, ఈరోజు శాసనసభ జరుగుతూ ఉంది. లోకేష్ గారు నోరు తెరిచి శాసనసభలో, శాసన మండలిలో ఇదిగో మేము విడుదల చేస్తున్నాం డిఎస్సీ అని చెప్పి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి రాబోయే రోజుల్లో ఈ పోరాటాన్ని ఉధృతం చేస్తా చేయదలుచుకున్నాం. అట్లాగే మేము ఆరు గ్యారెంటీలను రాష్ట్రంలో సక్రమంగా అమలు చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. ఆరు గ్యారెంటీల్లో నిరుద్యోగ భృతి లేదని చెప్పి అడుగుతున్నాం. ఆరు గ్యారెంటీల్లో మీరు చెప్పిన ఇరవై లక్షల ఉద్యోగాలు లేవా అని మేము అడుగుతున్నాం. మరి ఇవన్నీ ఏంటి, ఆరు గ్యారెంటీలు కాదా? అందుకని ఆరు గ్యారెంటీల మీద ఇప్పటికైనా నాలుక తడబడింది, సరి చేసుకొని మరవ తిప్పకుండా మాట నిలబెట్టుకోవాలని చెప్పి లోకేష్ గారు విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ స్పెషల్ డిఎస్సీ నోటిఫికేషన్ మీద.